माता की जय। भारत माता की
జై. మాతరం.
మాతరం.
వందే మాతరం.
వందే మాతరం.
మాతరం.
వందే మాతరం.
మాతరం.
వందే మాతరం.
జై హింద్.
జై హింద్.
2 నిమిషాలు చేయాలా?
2 నిమిషాలు ఉండాలి. అందరికీ నమస్కారం. మరి రేపు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి భారతదేశంలోని ప్రజలందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాటి స్వాతంత్ర సమరంలో మరి మనకు స్వాతంత్రం కావాలి, అది మరి బ్రిటిష్ వారి యొక్క కబంధ హస్తాల నుండి మనకు స్వాతంత్రం రావాలంటే అది హింస ద్వారానే వస్తుంది, కేవలం అహింస సత్యాగ్రహాలతో రాదు అని చెప్పేసి బ్రిటిష్ వారిని మరి సొంత సైన్యం తయారు చేసుకొని బ్రిటిష్ వారిని తరిమి తరిమి కొట్టిన సుభాష్ చంద్రబోస్ గారు లేకపోతే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా మాట్లాడి ఉండేవాళ్ళమే కాదని చెప్పేసి ఈ సందర్భంగా ఆ మహనీయుని గుర్తు చేసుకుంటూ, మరి ఆయన ఆత్మ ఎక్కడ ఉన్నా కూడా భారతదేశంలోని ఈ 140 కోట్ల మంది మరి స్వాతంత్రంతో మరి ఎంతో బాగుండాలని చెప్పేసి కోరుకున్న ఆ మహనీయునికి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.